నమస్కారం, Sanatana Life ఛానల్కి స్వాగతం. ఈ విశాల విశ్వంలో కాలచక్రంలో పరిభ్రమిస్తున్న మన జీవితం ఒక మహోన్నతమైన రహస్యం. మన సనాతన ధర్మం, వేదాలు, ఉపనిషత్తులు మరియు భగవద్గీత వంటి మహాగ్రంథాలు మనకు బోధించే అత్యంత కీలకమైన సత్యాల్లో ఒకటి పునర్జన్మ. ఆత్మ శాశ్వతమైనది, శరీరం నశ్వరమైనది. ఇది మనకు తెలిసిన సత్యం. అయితే ఇక్కడే ఒక సహజమైన లోతైన సందేహం తలెత్తుతుంది. ఆత్మకు చావు లేదు, అది ఎన్నో జన్మలుగా ప్రయాణిస్తుంది. మరి ఆ గత జన్మల జ్ఞాపకాలు మనకు ఎందుకు గుర్తుండవు? ఎందుకు ప్రతిసారి కొత్త జీవితాన్ని ఒక ఖాళీ పేజీలా ప్రారంభిస్తాం? ఈ విస్మృతి వెనుక ఉన్న తాత్విక కారణం ఏమిటి? దీన్ని మనం నేటి ఆధునిక పరిభాషలో ఆత్మ డేటా హైడింగ్ సూత్రమని పిలవచ్చు. ఈరోజు ఈ లోతైన ఆధ్యాత్మిక రహస్యాన్ని మన ప్రాచీన శాస్త్రాల వెలుగులో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మన పూర్వీకులు, ఋషులు ఈ మానవ ఉనికి యొక్క చిక్కుముడులను విప్పడానికి తమ జీవితాలను ధారపోశారు. వారు కనుగొన్న సత్యాలు కేవలం సిద్ధాంతాలు కావు, అవి జీవన సత్యాలు. మనం ఈ రోజు చర్చించబోయే ప్రతి అంశం మన శాస్త్రాల నుండి ఉద్భవించినదే. మన ప్రయాణాన్ని భగవద్గీత నుండి ప్రారంభిద్దాం. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశంలో ఈ ప్రశ్నకు సూటిగా సమాధానం ఉంది. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం శ్రీకృష్ణుడు ఆత్మ యొక్క నిత్యత్వాన్ని వివరిస్తూ ఇలా అంటాడు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహంతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. అంటే మానవుడు పాత వస్త్రాలను విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ఎలా ధరిస్తాడో అలాగే ఆత్మ శిథిలమైన శరీరాలను విడిచిపెట్టి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది పునర్జన్మకు ప్రాథమిక సూత్రం. ఆత్మ అనేది శాశ్వతమైనది. అది ఒక శరీరం నుండి మరో శరీరానికి మారుతుంది. అయితే జ్ఞాపకాల సంగతి ఏమిటి? శ్రీకృష్ణుడు పదిహేనవ అధ్యాయం పదిహేనవ శ్లోకంలో అత్యంత కీలకమైన విషయాన్ని వెల్లడిస్తాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్ జ్ఞానమాపోహనం చ. దీని అర్థం, నేను అంటే భగవంతుడు అందరి హృదయాలలో అంతర్యామిగా ఉన్నాను. నా నుండే స్మృతి అంటే జ్ఞాపక శక్తి, జ్ఞానము మరియు అపోహనము అంటే జ్ఞాపక శక్తిని కోల్పోవడం కలుగుతాయి. ఈ శ్లోకాన్ని మనం లోతుగా అర్థం చేసుకోవాలి. మర్చిపోవడం అనేది యాదృచ్ఛికంగా జరిగేది కాదు. అది సాక్షాత్తు భగవంతునిచే ఏర్పాటు చేయబడిన ఒక వ్యవస్థ. ఎందుకు దీనిని మనం భగవంతుని మహోన్నత దయగా భావించాలి. మన ఆత్మ అనంతమైన జన్మలు ఎత్తింది. ప్రతి జన్మలో ఎన్నో బంధాలు, అనుభవాలు, సంతోషాలు మరియు తీరని విషాదాలు ఉన్నాయి. ఈ జ్ఞాపకాలన్నింటినీ ఒకేసారి గుర్తుంచుకుంటే మానసిక సమతుల్యత దెబ్బతింటుంది. ఈ జీవితంలో తల్లి అయిన వ్యక్తి గత జన్మల శత్రువు కావచ్చు, లేదా భార్య అయిన వ్యక్తి తండ్రి కావచ్చు. ఈ జ్ఞాపకాలన్నీ గుర్తుంటే ప్రస్తుత సంబంధాలను, కర్తవ్యాలను నిర్వర్తించడం అసాధ్యమవుతుంది. ఉదాహరణకు, మీరు గత జన్మలో రాజు అయి ఉండి ఈ జన్మలో ఒక సామాన్య సేవకుడిగా ఉంటే ఆ పాత జ్ఞాపకాలు మీ ప్రస్తుత జీవితాన్ని అల్లా కల్లోలం చేస్తాయి. ఈ గందరగోళం వల్ల మీరు మీ ప్రస్తుత జీవితం యొక్క ప్రయోజనాన్ని నెరవేర్చలేరు. అందుకే దయతో భగవంతుడు ఆ జ్ఞాపకాలను హైడ్ చేస్తాడు. అంటే తాత్కాలికంగా మన చేతన అంటే కాన్షియస్ మనసు నుండి తొలగిస్తాడు. ఈ అపోహనము లేదా మరుపు అనేది మనకు ఒక కొత్త జీవితాన్ని, కొత్త గుర్తింపుతో మరియు ఈ జన్మకు సంబంధించిన ప్రత్యేకమైన పాఠాలను నేర్చుకునే అవకాశాన్ని ఇస్తుంది. పాత బంధాలు, శత్రుత్వాలు ఈ కొత్త జీవితపు బంధాలతో ఘర్షణ పడకుండా కాపాడుతుంది. జ్ఞాపకాలు ఎందుకు చెరిగిపోతాయనే ప్రశ్నకు ఉపనిషత్తులు మరింత భౌతికమైన, సూక్ష్మమైన వివరణను అందిస్తాయి. ముఖ్యంగా గర్భోపనిషత్తులో పిండం యొక్క అభివృద్ధి దశలు మరియు జనన సమయంలో జీవుడు పొందే అనుభూతుల గురించి అద్భుతంగా వివరించబడింది. గర్భంలో ఉన్నప్పుడు జీవుడు అంటే ఆత్మ తన పూర్వ జన్మలన్నింటినీ స్పష్టంగా గుర్తు చేసుకుంటాడని, వేదాంత సత్యాలను తెలుసుకుంటాడని మరియు ఈసారి బయటకు వెళ్ళాక భగవంతుని సేవలోనే ఉంటానని ప్రార్థిస్తాడని అందులో ఉంది. అయితే ప్రసవ సమయం అత్యంత బాధాకరమైన, తీవ్రమైన భౌతిక ప్రక్రియ. ఈ ప్రకంపనలు మరియు గర్భం నుండి బయటి ప్రపంచానికి మారేటప్పుడు కలిగే తీవ్రమైన షాక్ కారణంగా ఆత్మ యొక్క చేతన జ్ఞాపకాలు అన్నీ ఒక్కసారిగా చెరిగిపోతాయి. ఈ ప్రక్రియను వ్యాస మహర్షి ఇలా వర్ణించారు. ప్రసవ సమయంలో శిశువు అనుభవించే తీవ్రమైన వేదన, ఒత్తిడి వల్ల అతని ఎముకలు, కీళ్లు నలిగినట్లు అవుతాయి. ఆ సమయంలో కలిగే బాధ, బాహ్య గాలి తాకడం వల్ల జీవుడు గత జన్మల యొక్క ప్రత్యేక జ్ఞానాన్ని, స్మృతిని కోల్పోయి తీవ్రమైన మూర్ఛా స్థితిని పొందుతాడు. దీనికి శాస్త్రీయమైన కోణం కూడా ఉంది. జ్ఞాపకాలు మన భౌతిక మెదడులో నిక్షిప్తమవుతాయి. మరణం తర్వాత స్థూల శరీరం, మెదడు నశిస్తాయి. కొత్త శరీరంలో కొత్త మెదడు ఏర్పడుతుంది. ఆ కొత్త మెదడుకు పాత మెదడులోని జ్ఞాపకాలు నేరుగా అందుబాటులో ఉండవు. ఇది ఒక కొత్త కంప్యూటర్ను ఫార్మాట్ చేసినట్లుగా లేదా రీసెట్ చేసినట్లుగా జరుగుతుంది. బృహదారణ్యక ఉపనిషత్తు మరియు చాందోగ్య ఉపనిషత్తు కూడా ఆత్మ యొక్క ప్రయాణాన్ని, కర్మ బంధాలను వివరిస్తాయి. ఈ ప్రక్రియలో మనసు అనేది ఒక సూక్ష్మ భాగం. మరణం తర్వాత స్థూల శరీరం నశించిన మనసు మరియు సంస్కారాలు కలిగిన సూక్ష్మ శరీరం ఆత్మతో పాటు ప్రయాణిస్తుంది. జ్ఞాపకాలు పోయినంత మాత్రాన గత జీవితపు కర్మలు కూడా పోతాయా అంటే లేదని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇక్కడే సంస్కారాలు అనే భావన యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. చేతన జ్ఞాపకాలు అంటే కాన్షియస్ మెమొరీస్ నశించినప్పటికీ కర్మల యొక్క బలమైన ముద్రలు మన సూక్ష్మ శరీరంలో, ఉపచేతన మనసులో అంటే సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమై ఉంటాయి. ఈ సంస్కారాలు మన ప్రస్తుత జీవితాన్ని, మన ఇష్టాలను, అయిష్టాలను, సహజ ప్రవర్తనను, భయాలను మరియు మనకు ఎదురయ్యే పరిస్థితులను ప్రభావితం చేస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి క్రియకు ఒక ప్రతిచర్య ఉంటుంది. గత జన్మలో మనం చేసిన కర్మల ఫలితమే ఈ జన్మ. కర్మలు మూడు రకాలు. మొదటిగా సంచిత కర్మ, అనంతమైన జన్మలలో పోగుపడిన మొత్తం కర్మల నిధి. రెండవది ప్రారబ్ధ కర్మ, ఈ ప్రస్తుత జీవితంలో అనుభవించడానికి కేటాయించబడిన కర్మ భాగం. మూడవది క్రియామాణ కర్మ, ఈ ప్రస్తుత జీవితంలో మనం చేసే కొత్త కర్మలు. మనకు ప్రారబ్ధ కర్మల ఫలితాలు మాత్రమే ఎదురవుతాయి. ఈ కర్మల ముద్రలే సంస్కారాలు. మీకు స్పృహతో కూడిన జ్ఞాపకాలు లేకపోయినా ఆ కర్మల ప్రభావం మీ ప్రస్తుత జీవితంలో మీ ప్రవర్తన, ఇష్టాలు, భయాలు మరియు పరిస్థితుల రూపంలో వ్యక్తమవుతుంది. ఉదాహరణకు కొందరికి చిన్నప్పటి నుంచే కొన్ని పనులపై విపరీతమైన ఆసక్తి ఉంటుంది. అది పూర్వజన్మ సంస్కారం కావచ్చు. అప్పుడు మనం తప్పులు ఎలా సరిదిద్దుకుంటాం? మనకు తెలియకుండానే అవే తప్పులు మళ్ళీ చేస్తామా? ఇక్కడే జ్ఞానం వస్తుంది. మనం గత జీవితపు తప్పులను నేరుగా గుర్తించకపోయినా వాటి నుండి నేర్చుకున్న పాఠాలు మన అంతరాత్మలో లేదా ఉపచేతన మనసులో ఉంటాయి. మన ప్రస్తుత జీవితంలో వచ్చే సవాళ్లు, కష్టాలు అనేవి గత కర్మలను సరిదిద్దుకునే అవకాశాలు. మనం తెలివిగా వ్యవహరించి ధర్మబద్ధంగా జీవిస్తే ఆ కర్మచక్రాన్ని అధిగమించవచ్చు. సంస్కారాలు మన అలవాటు ప్రవృత్తులను నిర్ణయిస్తాయి. ఈ ప్రవృత్తులను అర్థం చేసుకొని వాటిని మంచి మార్గంలోకి మళ్లించడమే ఈ మానవ జన్మ యొక్క ఉద్దేశం. వేదాంతాలో మాయ అనే భావన ఈ విస్మృతిని అర్థం చేసుకోవడానికి చాలా సహాయపడుతుంది. ఆదిశంకరాచార్యుల అద్వైత వేదాంతం ప్రకారం మనం చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం ఒక భ్రమ లేదా అది తాత్కాలికమైనది. మాయకు రెండు ప్రధాన విధులు ఉన్నాయి. మొదటిగా ఆవరణ శక్తి. ఇది పరమాత్ముని సత్యాన్ని కప్పివేస్తుంది. మన నిజమైన స్వరూపం ఆత్మని తెలియకుండా చేస్తుంది. రెండవది విక్షేప శక్తి. ఇది మనకు ఈ భౌతిక ప్రపంచాన్ని, దేహాన్ని, సంబంధాలను నిజమైనవిగా చూపిస్తుంది. ఈ మాయా ఆఫ్ ఫర్గెటింగ్ కారణంగానే మనం మన నిజమైన చైతన్యాన్ని మర్చిపోతాం. మన మెదడు ఒక తెరలాగా పనిచేస్తుంది. అది మనల్ని గత జీవితపు జ్ఞాపకాల నుండి దూరం చేస్తుంది. ఈ విస్మృతి జ్ఞానాన్ని సంపాదించే మన సామర్థ్యాన్ని అడ్డుకుంటుంది అనుకోవడం పొరపాటు. బదులుగా ఇది మన ప్రస్తుత ఉనికిపై, మన ముందున్న కర్తవ్యాలపై పూర్తిగా దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. పాత బంధాలు, శత్రుత్వాలు గుర్తుంటే ఈ జీవితంలో శాంతిగా జీవించడం కష్టం. ప్రకృతి మనకు ఒక క్లీన్ స్లేట్ ఇస్తుంది. తద్వారా మనం స్వేచ్ఛగా మన భవిష్యత్తును, కర్మలను నిర్మించుకోవచ్చు. అవిద్య అనేది మన నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోవడం. ఈ అవిద్య ఉన్నంత వరకు మనం పునర్జన్మ చక్రంలో తిరుగుతూనే ఉంటాం. జ్ఞాపకాలు లేకపోవడం ఈ అవిద్యలో భాగమే. సాధారణ మానవులకు ఈ విస్మృతి అవసరం. కానీ ఋషులు, యోగులు తమ తపస్సు, ధ్యానం ద్వారా ఈ మాయపొరను తొలగించి పూర్వజన్మ స్మృతులను పొందగలుగుతారు. పతంజలి యోగ సూత్రాలలో సంయమ అనే ప్రక్రియ ద్వారా గత, భవిష్యత్ జ్ఞానాన్ని పొందవచ్చని సూచించబడింది. అయితే ఈ జ్ఞాపకాలను గుర్తుంచుకోవడం మన అంతిమ లక్ష్యం కాదు. మన సనాతన ధర్మం యొక్క అంతిమ లక్ష్యం మోక్షం, పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని వాటిలో చిక్కుకుపోవడం కంటే జ్ఞాన మార్గంలో పయనించి ఆత్మసత్యాన్ని తెలుసుకొని ఈ జన్మలోనే ముక్తి పొందడం ఉత్తమం. మనకు కావలసిన పాఠాలు, జ్ఞానం అన్నీ మన శాస్త్రాలలో, ముఖ్యంగా భగవద్గీతలో, ఉపనిషత్తులలో ఉన్నాయి. వాటిని చదివి అర్థం చేసుకొని ఆచరించడమే ముక్తికి మార్గం. కాబట్టి మనం పూర్వజన్మ స్మృతులను ఎందుకు మర్చిపోతున్నాం అనే ప్రశ్నకు సమాధానం అది భగవంతుని యొక్క దివ్యమైన ప్రణాళిక. ఇది మనకు ప్రస్తుత జీవితంలో ప్రశాంతతను, కొత్తగా ప్రారంభించే అవకాశాన్ని మరియు మన కర్తవ్యాలపై దృష్టి సారించే ఏకాగ్రతను ఇస్తుంది. ఈ విస్మృతి ఒక శాపం కాదు, ఒక వరం. ఈ జీవితాన్ని అర్థవంతంగా, ధర్మబద్ధంగా జీవించి మనలోని సంస్కారాలను శుద్ధి చేసుకొని ఆ పరమాత్మునిలో ఐక్యం కావడమే మన పరమ లక్ష్యం. ఈ చర్చపై మీ అభిప్రాయాలను, సందేహాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.